Hi, hello, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రభుత్వాలు ఉచిత పథకాలను ప్రకటిస్తున్నాయి, అవి నిజంగా ఉచితంగానే మనకు అందుతున్నాయా అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే దీంట్లో తెలుసుకున్న పోయే ముందు, పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో మీకు ఉపయోగకరమైన వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో గత అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కానీ, ఇప్పుడు రాబోయే ఎలక్షన్ల ముందు కానీ ఒక వీడియో మనకు బాగా వైరల్ అవుతుంది. ప్రభుత్వాలు ఏ విధంగా చేస్తున్నాయి, ఉచిత పథకాలను ఏ విధంగా మనకు ఎరగా వేస్తున్నాయి అనే దానికి మంచి ఉదాహరణగా మీకు వీలైతే ఇక్కడ ఇస్తాను, చూడండి. ఒక కోడి బొచ్చు మొత్తం పీకిన తర్వాత, పైన ఉన్న బొచ్చు మొత్తం పీకిన తర్వాత అది వాస్తవంగా జీవించి ఉన్నప్పటికీ దానికి ఎటువంటి బొచ్చు కూడా ఉండదు, కేవలం కొంచెం చిన్న ఈకలు మాత్రమే ఉంటాయి తోకకు. అయితే దానికి మళ్ళీ కొన్ని ఈతలు వేస్తే అది తన నొప్పినంతా మర్చిపోయి మళ్ళీ ఆ ఈతలు తినుకుంటా అటు అటు తిరుగుతుంది. అంటే ఇది చాలామంది చూశారో లేదో తెలియదు కానీ దీని లోపల ఉన్న వాస్తవ పరిస్థితులను కనుక మనం గమనిస్తే నిజంగా ఇది అద్భుతమైన లెసన్గా చెప్పొచ్చు. దానికి సంబంధించి ఈరోజు చిన్నగా మనం మాట్లాడుకోదలుచుకున్నాం. దాని గురించి విశ్లేషణ ఏంటంటే, ప్రభుత్వాలు అమలు చేసే ఉచిత పథకాల గురించి దేశంలో చర్చ చాలా రోజుల నుండి జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఎన్నికల ముందు కూడా వాళ్ళ మేనిఫెస్టోలలో ఉచిత పథకాలను ప్రకటించడం, తద్వారా ఒక వర్గం ఈ ఉచిత పథకాలు ఆపేయండి అంటూ నిరసన తెలపడం అనేది పరపాటిగా జరుగుతుంది. అయితే వాస్తవానికి ఏంటంటే వాటిని పూర్తిగా నిషేధించాలి. ఉచిత పథకాలతో సమాజానికి ఖచ్చితంగా ముప్పు పొంచి ఉంటుంది. తద్వారా ఏంటంటే సమాజం దీర్ఘకాలికంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అయితే నిజంగా చూసుకున్నట్టయితే ఉచిత పథకాలను ఆపివేయాలని, అటువంటి హామీలు ఇచ్చే పార్టీలను పూర్తిగా సస్పెండ్ చేయాలి, ఎన్నికలలో పోటీ చేయరాదు అని ఆదేశించాలని ఒక సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా మనకు నమోదు కావడం జరిగింది. అయితే దానికి సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని వివరణ కోరగా ఇది పూర్తిగా మా పరిధిలో లేని అంశం. అయితే ఉచిత పథకాల హామీని పార్టీలు స్వయంగా వాళ్ళు సమీక్షించుకోవాలి, కానీ మాకు మేముగా ఆ విధంగా చేయడానికి మా పరిధిలో లేని అంశం అంటూ కేంద్రం పైకి నెట్టివేసింది. ఇక నెక్స్ట్ సుప్రీంకోర్టు కేంద్రాన్ని అడిగితే దీనిపై మీ అభిప్రాయం చెప్పండి అని అడిగితే, కేంద్రం కూడా ప్రస్తుత ప్రభుత్వం వ్యక్తిగతంగా మోడీ ప్రభుత్వానికి, మోడీకి ఈ ఉచిత పథకాల పైన హేయాభావం ఉన్నప్పటికీ కొన్ని రాజకీయ అనివార్య పరిస్థితుల్లో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా అమలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇస్తారా ఇవ్వరా అనేది ఇప్పటికైతే వాళ్ళ అభిప్రాయం అయితే సుప్రీంకోర్టుకు తెలియజేయలేదు. అయితే ఆ ఉచిత పథకాలు వద్దు, ఉండవద్దు అని ఇస్తారా లేదా అనేది మనం కొంతకాలం వేచి ఉండాల్సిందే. తద్వారా ఏంటంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అధికారంలోకి రావడానికి ఉచిత పథకాలను వాడుకుంటున్నాయి. వివిధ రాజకీయ పార్టీలు, లీడర్లు ఉచిత పథకాలను ప్రజలకు, సాధారణ జనాలకు ఎరగా చూపి వాళ్ళు లబ్ధి పొంది పదవులు ఆశించాలని అనుకుంటున్నారు. తద్వారా ఎంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అప్పులు చేస్తూ అభివృద్ధి చేస్తున్నామని నాయకుల వైఖరి మారాలి. లేదంటే ఉచితాలు వెంటనే ఆపాలి, ఉచితాలు వెంటనే ఆపేయాలి. లేదంటే గతంలో శ్రీలంకలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా అటువంటి పరిస్థితే వస్తుంది. ఎందుకంటే ఈ సందర్భంగా మరొక విషయం ఏంటంటే, ప్రభుత్వాలు గతంలో మన తెలంగాణలో కానీ, ఏపీలో కానీ, పక్క రాష్ట్రాలలో కానీ ఒకసారి మనం గమనించినట్లయితే, మన తెలంగాణలో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కనుక మనం చూసుకున్నట్టయితే రైతు బంధు, ఉచిత గొర్రెల పంపిణీ, దళిత బంధు, రుణమాఫీ, అలాగే ఉచిత చీరల పంపిణీ, ఇట్లాంటివి ఎన్నో పనికిమాలిన పథకాలు తీసుకొచ్చి ప్రజలను ఉచితాల వైపు నడిపించింది. అది చాలా అన్నట్టు లేటెస్ట్గా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఉచిత గృహ విద్యుత్, ఉచితంగా 2500 రూపాయలు ఇవ్వడం, అలాగే మరికొన్ని ఉచితాలన్నీ ప్రకటించడం జరిగింది. అయితే వీటి అన్నిటి సారాంశం ఏంటంటే, నిజంగా ఈ ఉచితాలు అవసరమేనా? ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సి ఉంది. అయితే విద్యా ఉద్యోగ పరంగా మాత్రమే మనకు ఉచితంగా ఇచ్చి మిగతా వాటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అందివరాదనేది మనకు వివిధ కమిటీలు, మేధావులు చెప్తున్న విషయాన్ని ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. ఎందుకంటే నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఒక సమాజంలో జనాభా 100% ఉన్నారనుకుంటే దాంట్లో 50 నుండి 60% జనాభా బీద వాళ్ళు మాత్రమే ఉంటారు. ఆ పై 20% మధ్యతరగతి వారు ఉంటారు. ఆ పైన 5 to 10% మాత్రమే అత్యంత ధనికులు ఉంటారు. అయితే స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినప్పటికీ, ఎన్నో రకాల వందల వేల పథకాలు ప్రారంభించినప్పటికీ కింది స్థాయిలో ఉన్న వాళ్ళు కిందనే ఉంటున్నారు, పైకి మాత్రం రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ సందర్భంగా మీకు ఒక డైలాగ్ చెప్పాలనిపిస్తుంది నాకు. ఈ లీడర్లు ఉన్నారే, వాళ్ళు బీద వాళ్ళని ఎప్పటికీ పైకి తీసుకురావద్దు అనుకుంటారు. ఎందుకంటే ఈ బీదలు పైకి ఎదిగితే వాళ్ళకు ప్రశ్నించడం నేర్చుకుంటారు. ప్రశ్నించడం నాయకునికి నచ్చదు, నాయకునికి నచ్చదు కాబట్టి వీళ్ళని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఈ రాజకీయ నాయకులు ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంటుంది కాబట్టి కింది స్థాయిలో ఉన్న వాళ్ళని దాదాపుగా పైకి తీసుకురావడానికి వాళ్ళు ఎక్కువగా కృషి చేయరు. చేసినా దాన్ని మధ్యలోనే కాడి వదిలేస్తారు. నిజంగా పేదవారిని పైకి తీసుకురావాలనుకుంటే కొన్ని అద్భుతమైన పథకాలు ఈ మధ్యకాలంలో గత చాలా సంవత్సరాలుగా కొన్ని పథకాలు ఉన్నప్పటికీ వాటిని చివరి స్థాయి వరకు అందనివ్వరు. అట్లాంటి మైండ్ సెట్ ప్రజల లోపల కలిగించారు. కలిగించినప్పుడు ప్రజలకు చాక్లెట్ ఆశ చూపి వాళ్ళు లడ్డూలు తింటుంటారు. కాబట్టి ప్రజలు హుషారు అవడం, మెరుగైన స్థితికి రావడం అనేది వాళ్ళకి నచ్చదు. కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండేటట్టుగా రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తారనడంలో సందేహం లేదు. సో ఇటువంటి ఉచితాలకు ఆశపడకుండా వ్యక్తిగతంగా మనం ఎవరికి వారే ఉచితాలు ఇచ్చే పార్టీలను ఖచ్చితంగా వ్యతిరేకించాలి, లేదా ఆ పార్టీలను ఇంటికి పంపించాలి, లేదా బహిరంగంగా ఒక ఉద్యమం కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీటి ద్వారా సమాజానికి ఎన్నటికైనా నష్టమే కానీ ఉపయోగం లేదు. ఈ ఉచితాల వల్ల జనాభాలో అధిక మొత్తం ఉన్న బీద ప్రజలు వాళ్లకు మానసిక పరిపక్వత అంతంతనే ఉంటుంది. వాళ్ళు ఎటు తిరిగి ఉచితాలు ఏ విధంగా వస్తాయని చూస్తారు. అటువంటప్పుడు పని చేయడం వాళ్ళు ఆపేస్తారు. పని చేయడం ఆపేసినప్పుడు ఉత్పత్తి అనేది మనకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరగదు. అటువంటప్పుడు మన యొక్క జీడిపి తగ్గిపోతుంది. జీడిపి తగ్గిపోవడం వల్ల ఆర్థిక వ్యవస్థ క్రమంగా క్షీణిస్తుంది. క్రమంగా క్షీణించడం వల్ల దేశం ఏదో ఒక రోజు కూలిపోవడం ఖాయం. కాబట్టి కష్టపడి పనిచేసినప్పుడే మనకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతాం. అలాగే మన తెలంగాణలోను పక్క రాష్ట్రం ఏపీలో కూడా జగన్ బటన్ నొక్కి పైసలు పంచిపెడుతున్నాడు. ఒక్కో వర్గానికి, ఆటో వర్గానికి, సామాజిక వివిధ ప్రభుత్వ పథకాలకు, పిల్లలకు, పిల్లల తల్లులకు, అటువంటి వాటికి ఎన్నో కోట్ల రూపాయలు బటన్ నొక్కడం, పైసలు పంచిపెట్టడం. తద్వారా ఎటువంటి ఉపయోగం లేదు. పైపెచ్చు ఎంతో ప్రాబ్లమ్స్ కూడా రాబో కాలంలో ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కర్ణాటకలోనూ ఉచిత పథకాలు, అదేవిధంగా ఢిల్లీలోనూ ఉచిత బస్సు ప్రయాణం ఢిల్లీలో మొదలై కర్ణాటకకు పాకింది. అక్కడ నుండి క్రమంగా తెలంగాణకు వచ్చి తెలంగాణ నుండి ఇప్పుడు ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి మన స్టేట్ లోపల తెలంగాణలో రోజుకు 3 నుండి 5 కోట్ల వరకు ఆర్టీసీకి చెల్లిస్తున్నామని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలోనే దాదాపు 300 కోట్లు ఈ 2 నెలల కాలంలో చెల్లించినామని చెప్పిండ్రు. అంటే ఈ 300 కోట్లను ఏదో ఒక పెట్టుబడి వర్గంగా, ఒక సామాజికంగా ఒక్కో మండలంలో ఒక తయారీ యూనిట్ను కానీ కంపెనీని కానీ స్థాపిస్తే ఎంతోమందికి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. కానీ అటువంటి ప్రయత్నాలు చేయరు. ఒక నిరుద్యోగి లేదా ఒక ఔత్సాహికుడు, ఒక ఎంటర్ప్రెన్యూర్ 1 లక్ష రూపాయలు లోన్ కావాలంటే 1.25 లక్ష కారణాలు, 1.25 లక్ష కాగితాలు అడిగే ప్రభుత్వాలు, బ్యాంకర్లు ఇటువంటి ఉచిత పథకాలకు మాత్రం కోట్ల కొలది, వేల కోట్ల కొలది పైసలు గుమ్మరించడం అనేది ఇక్కడ విచారించదగ్గ విషయం. ఎందుకంటే ప్రభుత్వాలు ఏదైనా కూడా ఉపాధి కల్పించే విధంగా ఉండాలి కానీ కొందరి ఉపాధిని తీసివేసే విధంగా ఉండడం అనేది సరైనది కాదు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల తెలంగాణ లోపల ఆటోలు నడిపించుకునే ఆటో డ్రైవర్ అన్నలు అందరూ రోడ్డున పడ్డారు. వాళ్ళ ఫ్యామిలీలు నడి రోడ్డుకు వచ్చినాయి. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది అన్నట్టుగా తయారైంది మన రాష్ట్ర పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాలు అనేటి ఏ పథకమైనా కూడా మొదలు పెట్టేటప్పుడు కాస్త ఆలోచన చేసి చేయాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా చెప్తున్న మరొక విషయం ఏంటంటే, ప్రభుత్వాలు ప్రజలను కులాల పేరుతో, మతాల పేరుతో వివిధ రకాల స్కీములు ప్రకటించి ఆ స్కీముల ద్వారా వారిలో భేదభావం, నీది ఈ కులము, నీది ఈ మతము అంటూ వారి వారిలో మాత్రమే గొడవలు సృష్టించి అది గొప్పలుగా చెప్పుకోవడం ప్రభుత్వాలకు చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఏ మతమైనా ఏ కులమైనా ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి, వారి యొక్క పని చేసే నైపుణ్యం మెరుగుదలకు కానీ, వారి యొక్క వ్యాపార అభివృద్ధికి కానీ, వారి యొక్క ఆ కుటుంబ పరిస్థితులను మెరుగుపరచడానికి కానీ చేయాల్సిన పనిని ప్రభుత్వాలు గుర్తించకపోగా ఆ పేరు, కులం, మతం అంటూ వారిని విడదీయడం అనేది సమాజానికి ఎంత మాత్రం శ్రేయస్కరం కాదని చెప్పొచ్చు. అయితే చివరగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రభుత్వాలు ఇట్లాంటి చిల్లర మల్లర ఉచితాలు ఇవ్వడం అంటే ఉచితం అనేది ఏదో ఒక రూపంలో ఇచ్చి మరో రూపంలో లాగేసుకుంటారు. అంటే ప్రజలు కట్టిన పన్నులనే ఒక రూపం, ఒక ప్రభుత్వం వచ్చి ఒక రూపంలో ఇచ్చి మరో రూపంలో లాక్కుంటుంది. ఏ ప్రభుత్వం ఉన్నా, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇంకా మరో ప్రభుత్వం ఏది వచ్చినప్పటికీ కూడా ప్రజల పన్నులు మాత్రమే. ఆ రాజకీయ నాయకులు వందల కోట్లు సంపాదించుకుంటారు కానీ ప్రజల యొక్క ఉన్నతికి ఎటువంటి పాటుపడడం అనేది జరగడం లేదు. ఆ దిశగా అనుకున్న స్థాయిలో కృషి చేయడం లేదనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వాలు ప్రజలను బాగు చేయాలనుకుంటే వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునేలా చేయాలంటే ఎన్నో రకాల పథకాలు ప్రవేశపెట్టింది. కానీ ఏ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో. ఇక చివరగా ఒక మాట చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వాలకు విద్యార్థులకు మౌలిక సదుపాయాలు పాఠశాలల్లో కానీ, కళాశాలల్లో కానీ, ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో కానీ, లేదా విద్యార్థులు చదివేందుకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేదా ఆరోగ్యశ్రీ ఫీజుల చెల్లింపు కొరకు కానీ పైసలు ఉండవు. కానీ పనికి మాలిన ఉచిత పథకాలకు మాత్రం పైసలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది నిరుద్యోగులు, వేల మంది, లక్షల మంది విద్యార్థులు ఎంతో బాధపడుతుంటారు. అవసరం ఉన్నాయి ఇవ్వండి రా అని బతిమాలుకుంటుంటారు. ఆఫీసుల చుట్టూ, వివిధ రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతుంటారు. అయినప్పటికీ వాటిపైన వీరు స్పష్టమైన నిర్ణయాలు తీసుకోరు. ఎందుకంటే ఉచితాలు కావాలి, అది వాళ్ళ రాజకీయ పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం కల్పించగలగాలి. అందుకు ఇటువంటి కార్యక్రమాలకు లీడర్లు శ్రీకారం చుడుతుంటారు. అయితే చివరగా ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే, వాస్తవంగా చేయాల్సింది ఏంటంటే, ప్రజల యొక్క సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలని ఎజెండాగా తీసుకోవాలి. వాళ్ళ అభివృద్ధి, సంక్షేమానికి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి తగిన నిర్ణయాలు, పథకాలు రూపొందించాలి. అవి ఏసీ రూముల్లో కూర్చొని పథకాలను రూపొందిస్తే అవి అమలు సాధ్యం కాదు. నిజంగా ఆయా ప్రాంతాల లోపల ఆయా పరిస్థితులను బట్టి పట్టణాలలో ఏ విధంగా ఉండాలి, గ్రామీణ పరిస్థితుల్లో ఏ విధంగా ఉండాలి అని చూసి ఆ సమాజానికి అవసరమైన పథకాలను రూపొందించాలి. చదువుకున్న వాళ్ళకి ఎటువంటి పథకాలు ఉండాలి, అలాగే 10th inter చదువుకున్న వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, డిగ్రీ పీజీ చదివిన వాళ్ళకి ఎటువంటి పథకాలు అవసరము, లేదా టెక్నికల్ ఇంజనీరింగ్ మెడిసిన్ చదివిన వాళ్ళకి ఏ విధంగా అవసరము అనేది గమనించి వారికి తగ్గట్టుగా పథకాలు అనేది రూపొందించాలి. అదేవిధంగా అత్యధిక శాతం చదువు రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వారికి ఎటువంటి పథకాలు వ్యవసాయ పరంగా కానీ, అనుబంధ రంగాల్లో కానీ, ఫుడ్ ప్రాసెసింగ్లో కానీ ఎటువంటి పథకాలు పెడితే మనకు సమాజంలో మేలు జరుగుతుంది, మన తెలంగాణ యొక్క జీడిపి పెరుగుతుంది, తద్వారా ఇండియా యొక్క జీడిపి పెరుగుతుంది, తద్వారా ఆర్థికంగా ఆయా కుటుంబాలు లాభపడడమే కాకుండా రాష్ట్రానికి, దేశానికి కూడా ఎంతో లబ్ధి జరుగుతుంది. అటువంటి కార్యక్రమాలను చేయాలి కాబట్టి అందుకు అనుకూలంగా ఆయా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏ ఏరియాలో ఎటువంటి పథకాలు అవసరము, ఏ పట్టణంలో ఎటువంటి పథకాలు అవసరం అనేది గమనించి ఆ పరిస్థితులకు అనుగుణంగా నాకు పథకాల రూపకల్పన అనేది జరగాలి. ప్రధానంగా ఉపాధి కల్పన అనేది జరగాలి. కంపెనీల స్థాపన కానీ, లేదా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ లేదా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, ఆయా వర్గాలకు నైపుణ్య శిక్షణలు కానీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో రెగ్యులర్గా ఒక నిర్ణీత తేదీలలో నిర్ణీత సమయానికి జరపగలగాలి. అటువంటప్పుడే సమాజానికి ఒక భరోసా లభిస్తుంది. నైపుణ్యం ఉన్నవారికి, ఆర్థికంగా వెనుకబడిన వారికి వివిధ రకాల పథకాలు ఎన్నో ఉన్నాయి. పదుల సంఖ్యలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలను పదులు వందల స్థాయి సంఖ్యలో పథకాలను ఇస్తున్నాయి. కానీ ఆ పథకాలను సద్వినియోగం చేసుకుంటున్న యువత కానీ, నిరుద్యోగులు కానీ చాలా తక్కువ. మొత్తం జనాభాలో చూసుకుంటే దాదాపు 5-10% కూడా ఉండరు, 5% జనాభా కూడా మించరు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వం యొక్క నిర్లిప్తత, నిర్లక్ష్య వైఖరి, అలాగే నిరుద్యోగులు, యువత యొక్క తెలుసుకోవాలనే కాంక్ష లేకపోవడం, వారికి అవకాశాలు ఉన్నాయని తెలియకపోవడం అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. అయితే ఈ విషయానికి సంబంధించి మనకు రాబో వీడియోలలో ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర రాష్ట్ర పథకాలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని యువత కానీ, నిరుద్యోగులు కానీ, నిరక్షరాస్యులు కానీ ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటే ఎటువంటి పథకాల ద్వారా ఏ విధంగా లబ్ధి పొందవచ్చు, దానికి తగిన అర్హతలు ఏంటివి అనేది మన వీడియోలో స్పష్టంగా రాబో వీడియోలు మనం తెలుసుకోబోతాం. కాబట్టి ప్రభుత్వాలు విధించే చిల్లర ఎంగిలి మెతుకులకు, ఉచిత పథకాలకు ఆశపడకుండా స్వతహాగా మన యొక్క కష్టంతో మనం జీవించగలిగేట మనం ప్రభుత్వాలని మార్చుకోవాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కృషి చేస్తారని భావిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, బాగుందనిపిస్తే పక్క వారికి షేర్ చేయండి. ఇవన్నీ ఇట్లాంటి వీడియోస్ మరిన్ని రెగ్యులర్గా మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో బాగుందని అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన ఏదైనా విషయానికి సంబంధించి మీరు నన్ను అడగాలనుకుంటే లేదా ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కింది కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఒక అలాగే మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను ఏంటంటే, నా ద్వారా చాలా రకాల వీడియోలు మీ ముందుకు వస్తున్నాయి. విద్యకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, వ్యవసాయానికి మరియు అనుబంధ రంగాలకు సంబంధించి, రాజకీయ విశ్లేషణలకు సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో వస్తుంటాయి. సో వీటిలో ఎటువంటి వీడియోలు మీకు ఎక్కువగా ఇంప్రెషన్గా అనిపిస్తున్నాయి, బాగుంటున్నాయి అనేది కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా మీకు ఏ అంశం పైన వీడియో కావాలో తెలియజేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు రీసెర్చ్ చేసి పక్కాగా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you for all.